పేరు గోవింద్ యాదగిరి లత, సర్పంచ్ అభ్యర్థులు, లకుడారం గ్రామం, కుకునూరుపల్లి మండలం. రెండవసారి నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడం జరిగింది. ఈ గ్రామాభివృద్ధి కొరకు నిలబడడం జరిగింది. గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేశాము. ట్యాంకులు, నీళ్ళ ట్యాంకులు కట్టించాము, రోడ్లు వేసాము, శ్మశాన వాటిక కట్టించాము. ప్రతిదీ మేము చేసిన పనులే ఉన్నాయి. సమైక్యాంధ్రలో చేసినాము మేము, ఆంధ్రప్రదేశ్ విడిపోయినాక కూడా చేసినాము. ఇప్పుడు కూడా రేషన్ కార్డులు కానీ, కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం కానీ, మహిళా బీడీ వర్కరు పెన్షన్స్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ప్రతిదీ జనాలు అడిగిన దానికి మొత్తంగా వాళ్ళు ఇచ్చే మాకు వాళ్ళ కోరికలు ఏది కానీ నెరవేరుస్తూ న్యాయబద్ధంగా ఎలాంటి వారికి అన్ని వర్గాల వారికి న్యాయం చేసుకుంటా గ్రామాభివృద్ధికి తోడ్పడతానని చెప్పేసి నేను నిలబడడం జరిగింది. నా గుర్తు ఉంగరం గుర్తు. ఖచ్చితంగా ఓటు వేసి గెలిపించాలని మా గ్రామస్తులను కోరుకుంటున్నాను.
ఉంగరం గుర్తుకి.
ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు.